హాయ్ అందరికీ నమస్తే, నేను మీ కరుణాకర్. ప్రజెంట్ నేనైతే ఒరిస్సాలోని కోణార్క్ సూర్య దేవాలయం వద్ద ఉన్నాను. ఈ కోణార్క్ సూర్య దేవాలయానికి సంబంధించినటువంటి విషయాలు, ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర, అంతేకాకుండా ఈ ఆలయంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణ కౌశలాన్ని, అద్భుతమైన శిల్పాలను కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇక ఈ ఆలయానికి చేరుకోవాలంటే ఒరిస్సాలోని పూరి నుంచి ఈ ఆలయానికి 35 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంతేకాకుండా భువనేశ్వర్ నుంచి అయితే 65 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక ఈ ఆలయం వద్దకు చేరుకున్న తర్వాత లోపలికి వెళ్ళే మార్గానికి రెండు వైపులా కూడా ఇలా ఒరిస్సా హ్యాండిక్రాఫ్ట్స్ అయితే అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ కూడా అమ్ముతుంటారు. కొబ్బరి పీచుతో తయారు చేసినటువంటి చిన్న చిన్న బొమ్మలు, సముద్రపు ముత్యాలతో తయారు చేసినటువంటి, గవ్వలతో తయారు చేసినటువంటి ఐటమ్స్, ఇంకా జూట్ బ్యాగ్స్ అయితే ఇక్కడ చాలా రకాల హ్యాండిక్రాఫ్ట్స్ అయితే అమ్ముతుంటారు. కావాలన్న వారైతే తీసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక ఆలయంలోకి వెళ్ళడానికి అయితే 40 రూపాయల టికెట్ ఉంటుంది. క్యూ లైన్ అయితే మీరు వీకెండ్స్లో పోతే చాలా పెద్దగా ఉంటుంది. మీరు మొబైల్లో కూడా ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. కోనార్క్ ఈ టికెట్స్ అని కొట్టి అక్కడి నుంచి అయితే మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ ఆలయానికి వచ్చేవారు ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇక్కడ ఏదో దేవుడు ఉంటాడు, దేవుడి యొక్క విగ్రహం ఉంటుందని అట్లా అనుకొని ఆధ్యాత్మికంగా అయితే ఇక్కడికి రావద్దు. దీని గురించి తెలుసుకోకుండా వస్తే మాత్రం మీరు చాలా నిరాశ పడతారు. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి దేవుడి విగ్రహం, దేవుడు ఇక్కడ లేడనమాట. మీరు ఆర్కిటెక్చర్ పరంగా ఒక ఆర్కిటెక్చర్ని ఆస్వాదించాలనుకుంటే, ఆర్కిటెక్చర్ పరంగా మీరు చూడాలనుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ కానీ, ఒక నిర్మాణానికి సంబంధించినటువంటి అన్ని శిల్పాలు కానీ ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఈ ఆలయానికి వచ్చేవారు తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయం అన్నమాట. ఇదైతే ఖచ్చితంగా మీరైతే ఫాలో అవ్వండి. ఈ ఆలయానికి వచ్చే ముందు మీరు మీతో పాటు చిన్న పిల్లలను లేదా ఆ యుక్త వయసులో ఉన్నటువంటి ఆడపిల్లలను, పిల్లలను తీసుకొచ్చే ముందు అయితే కొంచెం జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఈ ఆలయంలో, ఈ ఆలయానికి ఉన్నటువంటి చుట్టూ కూడా కొన్ని వందల రకాల వందల శృంగార శిల్పాలు ఎంతో జుగుప్సాకరంగా అయితే ఉంటాయి. అవి మీకు మీ పిల్లలకు కొంత ఇబ్బందికరంగా అయితే ఉండవచ్చు. కాబట్టి మీరు పిల్లలతో వచ్చినప్పుడు కొంచెం అంత పర్టికులర్గా దీన్ని చూపించకపోవడం అయితే మంచిది. ఇక ఈ కోణార్క్ సూర్య దేవాలయం గురించి మనందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఈ ఆలయంలో గాలిలో తేలియాడే సూర్య భగవానుడి విగ్రహం ఉంటుందని అయితే అందరూ చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఆ విగ్రహం ఇక్కడ ఉందా అంటే అది లేదనమాట. ఎందుకంటే ఈ ఆలయంలో ముందుగా ఆ సూర్య భగవాను విగ్రహం గాలిలో ఎలా తేలియాడుతుందంటే, ఈ ఆలయం పైభాగాన, గోపురం పైభాగాన దాదాపు టన్నుల అయస్కాంతం దీనిపైన ఏర్పాటు చేయబడిందని, అదేవిధంగా అటువంటిదే ఇంకొక అయస్కాంతం గర్భాలయం కింద కూడా ఏర్పాటు చేయడం వలన ఈ రెండింటికి మధ్యలో ఉన్నటువంటి సూర్య భగవానుడి విగ్రహం ఆ మ్యాగ్నెటిక్ పవర్ చేత గాలిలో తేలియాడేదని చెప్తారు.
50.
ఇక ఈ అయస్కాంత శక్తి వలనే సముద్రంలో వచ్చేటటువంటి పోర్చుగీస్ నావికులకు చెందిన ఓడల యొక్క సిగ్నల్ వ్యవస్థ పనిచేయకపోవడం వల్ల, వారి యొక్క కంపాసులు పనిచేయకపోవడం వలన ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారని చెప్తారు. ఇంకా అంతేకాకుండా బాకర్ ఖాన్ అనే ఒక విదేశీయుడు ఈ ఆలయం పైన దండయాత్ర చేసి ఈ ఆలయాన్ని ధ్వంసం చేశాడని కూడా చెప్తారు. ఇలా ఈ బాకర్ ఖాన్ అనే ఒక విదేశీయుడు దండయాత్ర చేసిన సమయంలో నరసింహరాజు అనే ఒక రాజు ఈ ఆలయంలో ఉన్నటువంటి సూర్య భగవానుడి విగ్రహాన్ని, అదేవిధంగా ఈ ఆలయానికి ముంగట ధ్వజస్తంభం ప్లేస్లో ధ్వజస్తంభం లాగా ఒక అరుణ స్తూపం ఉండేది. ఈ అరుణ స్తూపాన్ని కూడా, ఈ రెండింటిని కూడా తీసుకువెళ్ళి పూరి జగన్నాథ్ ఆలయంలో ప్రతిష్ఠించాడని చెప్తారు. మనం పూరి జగన్నాథ్ ఆలయంలోకి వెళ్లే ముందు మెయిన్ ఎంట్రన్స్ దాటుకొని ముందుకు పోయిన తర్వాత ఈ అరుణ స్తంభం కనిపిస్తుంది. అది ఇక్కడ నుంచే తీసుకువెళ్ళి అక్కడ ఏర్పాటు చేశారని చెప్తారు. ఈ అరుణ స్తంభంపై పడినటువంటి సూర్య కిరణాల వలన ఆలయంలో ఉన్నటువంటి సూర్య భగవానుడి విగ్రహం రిఫ్లెక్ట్ అయ్యేదని చెప్తారనమాట. ఇక ఇక్కడి నుంచి తీసుకెళ్లినటువంటి సూర్య భగవానుడి విగ్రహం పూరి జగన్నాథుడి క్షేత్రంలో ఉత్తర భాగాన ఉన్నటువంటి సూర్య భగవానుడి ఆలయంలో అయితే ప్రతిష్ఠించారు. ప్రస్తుతానికైతే ఈ ఆలయంలో ఎటువంటి విగ్రహం కూడా ఉండదు. గర్భాలయానికి నాలుగు వైపులా ఉన్నటువంటి ద్వారాలను మూడింటినైతే మూసివేయడం జరిగింది. రాళ్లతో మట్టితో అయితే మూసివేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ప్రధాన ఎంట్రన్స్ ఒకటే మనకు కనిపిస్తూ ఉంది. అది కూడా కొంత భాగమే ఉంటుంది. ఆ మొత్తం కూడా మూసివేయబడి ఉంటుంది అనమాట. ఇందులో అయితే ఎటువంటి విగ్రహం ప్రస్తుతానికైతే లేదు. ఇక ఈ ఆలయం పైన ఉన్నటువంటి శిల్పాలను మనం చూసినట్లయితే ఎంతో అద్భుతంగా ఉంటాయన్నమాట. ఈ ఆలయం మొత్తం కూడా ఇసుక రాతితో నిర్మాణం చేయబడింది. ఎర్రని ఇసుక రాతితో అయితే ఈ ఆలయ నిర్మాణం అయితే చేయబడింది. ఈ నిర్మాణం మొత్తం కూడా చిన్న చిన్న అంటే గుండు సూది లాంటి నిర్మాణాలను కూడా ఈ రాతిపై చెక్కడం మనం చూడవచ్చు అనమాట. ఇక్కడ మనకు కనిపిస్తుంది మండపం అన్నమాట. నాట్య మండపం అంటారు దీన్ని. ఈ నాట్య మండపానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే దీనికి ఉన్నటువంటి మూడు ద్వారాల నుంచి ఏ ద్వారం నుంచి చూసినా కూడా సూర్య భగవానుడి యొక్క ఈ ఆలయం యొక్క గర్భాలయ ద్వారం మాత్రం కనిపిస్తుంది. ఇక ఈ ఆలయాన్ని మనం పూర్తిగా పరిశీలిస్తే ఈ ఆలయాన్ని దూరం నుంచి కనుక మనం చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నేను పైన చూపించినటువంటి ఫోటో మాదిరిగా ఉంటుంది, చూడొచ్చు అనమాట. ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటగా ఈ ఆలయ నిర్మాణం ఈ విధంగా ఉండేదన్నమాట. సూర్య భగవానుడిని ఒక రథం పైన ఉంచి ఆ రథాన్ని 7 గుర్రాలు లాగుతున్నట్లుగా ఈ ఆలయ నిర్మాణం అయితే ఉండేది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడ కొంత చరిత్రను మనం తెలుసుకున్నట్లయితే ఈ రథానికి ముంగట వైపు ఉన్నటువంటి 7 గుర్రాలు 7 రోజులకు గుర్తుగా, ఈ ఆలయానికి ఉన్నటువంటి 24 చక్రాల్లో ఒకవైపు ఉన్నటువంటి 12 చక్రాలు 12 నెలలకు, అదేవిధంగా దీనికి ఉన్నటువంటి మొత్తం చక్రాలు 24 చక్రాలు కలిపితే 24 గంటలకు సూచకంగా ఆనాడు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆలయాన్ని నిర్మించారని కూడా చెప్తారు. ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. దీనికి రెండు వైపులా ఒకవైపు 12, మరొక వైపు 12, మొత్తం 24 చక్రాలతో ఒక పీఠం పైన సూర్య భగవానుణ్ణి లాక్కెళ్తున్నట్లుగా అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం దగ్గర నుంచి చూస్తే అయితే ఇది కనిపించదు. దీని గురించి తెలుసుకొని మనం ఈ ఆలయం గురించి తెలుసుకొని దీన్ని దూరం నుంచి నిలబడి చూస్తే అయితే, ఒక పక్క నుంచి చూసినట్లయితే మనకు ఈ విషయం పూర్తిగా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు అనమాట. దీనికి ఎడమవైపు ఉన్నటువంటి ద్వారం ఇది. దీన్ని మొత్తం కూడా రాళ్లతో, చిన్న చిన్న రాళ్లతో, ఇటుకలతో మొత్తం కూడా దీన్ని పూర్తి చేసిన దాన్ని అయితే మనం చూడవచ్చు అనమాట. ఇక ఇక్కడ చూడొచ్చు అనమాట, ఒక మర్రి చెట్టు ఉంటుంది మీకు ఈ ఆలయానికి ఎడం పక్క ఉంటుంది అనమాట. ఈ మర్రి చెట్టుకైతే ఎంతో ప్రాముఖ్యత ఉంది. వచ్చినప్పుడైతే తప్పకుండా దీన్ని దర్శించుకోండి. శ్రీకృష్ణుడికి జాంబవతికి పుట్టినటువంటి కుమారుడు సాంబుడు తపస్సు చేసినటువంటి మహావృక్షం అనమాట ఇది. ఇదైతే చాలా మందికి తెలియదు అనమాట. ఇక్కడికి ఎవరు రాకుండానే వెళ్తుంటారు అనమాట. ఆ సాంబుడు తపస్సు చేసినటువంటి తపో వృక్షం అనమాట ఈ మర్రి చెట్టు అయితే ఆలయానికి కరెక్ట్గా ఎడమ వైపున ఉంటుందన్నమాట. ఇక్కడ దీనికి ముంగట రెండు గుర్రపు బొమ్మలు కూడా ఉంటాయన్నమాట, ధ్వంసం చేయబడి ఉన్నాయన్నమాట. వీటి వెనకాలే ఈ మర్రి వృక్షం ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ ఆలయాన్ని అయితే కొంత దూరం నుంచి అయితే చూద్దాం. మనకి ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు అనమాట. ముంగట ఒక గుర్రాలు, 7 గుర్రాలు అయితే ఒక రథం పైన ఈ ఆలయాన్ని సూర్య భగవాను లాక్కెళ్తున్నట్లయితే మనం చూడవచ్చు అనమాట. దూరం నుంచి చూస్తే అయితే మనకి ఇట్లా క్లియర్గా కనిపిస్తుంది, అది చూడొచ్చు ఇక్కడ మీరు. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఇనుప మెట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటికి కూడా ఈ ఆలయాన్ని అయితే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే దీనిపైన ఇంకా పరిశోధనలు అయితే చేస్తున్నారు అనమాట. చాలా రీసెర్చ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు అనమాట. మీకు ఆ పైన కనిపించే విగ్రహం అయితే సూర్య భగవానుడి విగ్రహం అనమాట. ఇటువంటి సూర్య భగవాన్ విగ్రహాలు ఈ ఆలయానికి మూడు వైపులా ఉంటాయి అనమాట. పైన మనకు కొంచెం దూరం నుంచి చూస్తే కనిపిస్తాయి. అయితే ఇప్పటికి కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారైతే ఈ ఆలయం పైన ఎన్నో పరిశోధనలు అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఆర్కియాలజికల్ స్టూడెంట్స్ కూడా దీనిపైన ఎన్నో రకాల పరిశోధనలు చేసేందుకైతే ఇక్కడికి వస్తూ పోతూ ఉంటారనమాట. వారు పరిశోధనలు చేయడానికి వీలుగా ఈ ఆలయం పైకి ఎక్కడానికి అయితే ఇక్కడ ఒక పెద్ద మెట్లనైతే ఏర్పాటు చేసుకున్నారు అనమాట వాళ్ళు. ఇక్కడ చూడొచ్చు మీరు ఈ ఆలయానికి ఉన్నటువంటి చక్రాలు అనమాట. అంతేకాకుండా ఎన్నో చిన్న చిన్న శిల్పాలు, మీరు పూర్తిగా దగ్గరగా దీన్ని పరిశీలిస్తే మనం అయితే దగ్గరికి వెళ్ళి ముట్టుకోవడానికి అయితే వీలుండదు. చుట్టూ కూడా ఒక ఇనుప గ్రిల్ అయితే ఏర్పాటు చేశారు కొంత దూరం వరకు. కానీ మనం చూసినట్లయితే ఏదో అలా చూసినట్లు కాకుండా దగ్గర నుంచి పరిశీలిస్తే మాత్రం మనకి ఎన్నో వేల శిల్పాలు, దీనిపైన చిన్న చిన్న శిల్పాలు కూడా ఎంతో అద్భుతంగా అయితే చెక్కి ఉండడాన్ని అయితే మనం చూడవచ్చు అనమాట. అప్పటి నిర్మాణ కౌశలాన్ని, అప్పుడు ఉన్నటువంటి శిల్పుల యొక్క అద్భుతమైనటువంటి పనితీరునైతే మనం చూడవచ్చు అనమాట. ఇంకా ఇందాక చెప్పినట్లుగా మీరైతే ఆడపిల్లలను చిన్నపిల్లలను తీసుకొచ్చినప్పుడు అయితే దగ్గరగా అయితే వీటిని చూపించమాకండి. కొన్ని అశ్లీలమైనటువంటి చాలా విగ్రహాలు కూడా, చిత్రాలు కూడా దీనిపైన ఉంటాయన్నమాట. ఇటువంటి చూపించండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ భుజం పైన కావడి లాంటి ఒక వస్తువునైతే మోసుకుపోవడాన్ని చూడొచ్చు. ఎన్నో రకాల ఏనుగులు, గుర్రాలు, యుద్ధ విన్యాసాలను కూడా చిన్న చిన్న శిల్పాలు, ఎంతో చిన్న శిల్పాలను అద్భుతంగా చెక్కి ఉండడాన్ని అయితే మనం గమనించవచ్చు. ఇక్కడ మనం కింద వైపు, ఈ ఆలయానికి కింద వైపు భూమి నుంచి కొంచెం పైన ఎత్తులో చూడొచ్చు. ఇక్కడ మనుషుల బొమ్మలు, ఏనుగులు, గుర్రాలు, యుద్ధ విన్యాసాలు, రకరకాల శిల్పాలు అద్భుతమైన రీతిలో చెక్కి ఉండడాన్ని అయితే మనం చూడవచ్చు అన్నమాట. చాలా కొన్ని లక్షల శిల్పాలు ఉంటాయి ఈ ఆలయం మొత్తం మీద కూడా. చుట్టూ గోడలకు ఎక్కడ చూసినా అవే ఉంటాయి అన్నమాట. ఇక ఆలయం వెనక సైడ్ అయితే ఒక ధ్వంసం చేయబడినటువంటి మరొక ఆలయం ఉంటుందన్నమాట. ఈ ఆలయమే ఛాయా దేవాలయం అన్నమాట. సూర్య భగవాను యొక్క భార్య ఎవరైతే ఉన్నారో ఛాయాదేవి, ఆ ఛాయాదేవి ఆలయం అయితే మనం వెనక పక్క అయితే ఉంటుందన్నమాట. చూడవచ్చు అన్నమాట. లోపలికి వెళ్ళి ఇక్కడ బోర్డు కూడా చూడవచ్చు అన్నమాట. ఈ ఆలయం లోపల కూడా ఎటువంటి విగ్రహం అయితే మనకు కనిపించదు. మొత్తం కూడా ధ్వంసం చేయబడి ఉంటుందన్నమాట. చిన్న చిన్న విగ్రహాలు, నిర్మాణాలు మొత్తం కూడా పూర్తిగా ధ్వంసం చేసి అయితే ఉంటాయి. లోపలికి వెళ్ళి ఈ ఆలయాన్ని కూడా చూద్దాం, చూడొచ్చు అనమాట. దీంట్లో కూడా పైన గోడల పైన ఎక్కడ చూసినా కూడా చిన్న చిన్న శిల్పాలను ఎంతో అద్భుతంగా అయితే మనం ఏర్పాటు చేసి ఉంటానైతే మనం చూడవచ్చు అనమాట. ఇక్కడ కూడా ఎటువంటి విగ్రహం అయితే ఉండదు. ఇలా 4 ద్వారాలు ఉంటాయి అన్నమాట. దీనికి కూడా ఎటువంటి విగ్రహం అయితే లోపలైతే లేదనమాట. ఇంకా ఈ ఆలయాన్ని అయితే గంగా వంశానికి చెందినటువంటి నరసింహదేవుడు 1236 నుంచి 1264 మధ్య నిర్మించాడని అయితే చెప్తారు. ఈ మందిరం మొత్తం ఎత్తు చూసినట్లయితే 230 అడుగులు ఉంటుంది. ఇక ఈ ఆలయాన్ని నిర్మించడానికి 1200 మంది శిల్పులు కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించానని అయితే మనం చరిత్ర ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఆలయాన్ని 1984లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించబడిందనమాట. ప్రస్తుతానికి హిందువుల యొక్క ప్రధాన తీర్థయాత్ర స్థలంగా మిగిలిపోయిందనమాట. అంతేకాకుండా ప్రతి సంవత్సరం జరిగే ఫిబ్రవరి నెలలో జరిగినటువంటి చంద్రభాగ మేళా కోసం ఇక్కడ కొన్ని వేల మంది భక్తులు ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. ఇక మీరు ఈ ఆలయం పైన ఉన్నటువంటి మొత్తం శిల్పాలను కనుక పరిశీలించినట్లయితే కవాతు చేస్తున్నటువంటి సైనికులు, సంగీత కళాకారులు మరియు వేటాడే దృశ్యాలు, పెంపుడు జంతువులు, అంతేకాకుండా తలపై సామాగ్రిని మోసుకెళ్లే వ్యక్తులు, ఎద్దుల బండి సహాయంతో ఆ సామాగ్రిని మోసుకెళ్లే వ్యక్తులు, భోజనం సిద్ధం చేస్తున్నటువంటి, భోజనం వడ్డిస్తున్నటువంటి ప్రజలు, పండుగలు, ఊరేగింపులు, అంతేకాకుండా లౌకిక జీవితాన్ని వర్ణించే ఎన్నో చిత్రాలు అయితే ఈ ఆలయం పైన ఉంటాయి. అంతేకాకుండా సామాన్య ప్రజల యొక్క దైనందిన జీవితాన్ని వర్ణించే ఎన్నో చిత్రాలు ఈ ఆలయం పైన మనకు కనిపిస్తాయి. బాలికలు తమ జుట్టును పిండుకోవడం, ఆ ఒక మహిళ ఇంకొక మహిళకు జుట్టు వేస్తున్నటువంటి చిత్రం, చెట్టు దగ్గర నిలబడి ఒక మహిళ చూస్తూ ఉండటం, పెంపుడు జంతువులతో ఆడుకోవడం, అద్దంలో చూస్తూ మేకప్ వేసుకోవడం, అంతేకాకుండా ఎన్నో రకాల మోడర్న్ దుస్తులు వేసుకున్నటువంటి మహిళలు, కాళ్లకు హై హీల్స్ చెప్పులు వేసుకున్నటువంటి మహిళలు, ఎన్నో అద్భుతమైన శిల్పాలను చూడవచ్చు. ఇప్పుడు వాటన్నిటిని ఎందుకు అంటే చూపించలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే వీటన్నిటి మధ్యలో ఇప్పుడు నేను చెప్పినటువంటి చిత్రాలన్నింటి మధ్యలో ఎన్నో రకమైనటువంటి శృంగార శిల్పాలు కూడా ఉన్నాయి. కాబట్టి అయితే నేను వాటిని దగ్గరగా అయితే మీకు చూపించలేకపోతున్నాను. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడైతే ప్రతి ఒక్క శిల్పాన్ని కూడా నిశితంగా మీరు పరిశీలిస్తే ఇవన్నీ కూడా అయితే మీకు అద్భుతంగా కనిపిస్తాయి. ఇంకా ఇక్కడ ఈ ఆలయానికి అయితే కుడిపక్క ఒక పెద్ద బావిని కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడ అప్పట్లో ఈ ఆలయానికి నీటి అవసరాలకు వాడుకోవడానికి అయితే ఈ బావిని వినియోగించేవారు అనమాట. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆలయానికి ఉన్నటువంటి 12 చక్రాలలో ఒక 2 చక్రాలైతే ఖచ్చితమైనటువంటి సమయాన్ని అయితే సూచించేవన్నమాట. ఆ టయాన్ని అప్పట్లో సమయాన్ని చూడడానికి ఈ చక్రాలను అయితే వాడేవారనమాట. ఇందులో ఉన్నటువంటి చక్రాలు మనకు 10 రూపాయల నోటు మీద అయితే మాకు కనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా అయితే మీరు ఈ ఆలయాన్ని అయితే ఒరిస్సాకు వచ్చినప్పుడు అయితే సందర్శించండి. మానవ జీవితంలో, దైనందిన జీవితంలో కనిపించే ప్రతి ఒక్క సన్నివేశం కూడా, ప్రతి ఒక్క చిత్రం కూడా మనకైతే కనిపిస్తాయి. ప్రతి ఒక్క చిత్రం కూడా మన కళ్ళ ముందు, మన ఊర్లో, మన ఇంటి ముందు మనం చేస్తున్నటువంటి దృశ్యాలనే ఇక్కడ మనం చూడవచ్చు అన్నమాట. ఖచ్చితంగా అయితే సందర్శించండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.